నమస్తే అండి, welcome to our channel. Nenu mi manikantaతో కూరగాయలు అయితే మార్కెట్ పోయి కూరగాయలు తీసుకొచ్చిన అండి. మణికంఠకి మా పాపలకి ఇష్టమైన తీసుకొచ్చిన. కాలేజ్కి వెళ్తుంది కదా, మార్నింగ్ అయితే బాక్స్ కావాలని ఒకసారి తీసుకొచ్చుకున్న. బెండకాయ తీసుకొచ్చిన. చూడండి ఎంత ఫ్రెష్గా ఉంటాయో, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కూరగాయలకు రేటు కూడా బాగున్నాయండి. మన బొంతు కాకరకాయ పావు కేజీ 100 రూపాయలు అంట. అవి నేను తీసుకురాలేదండి. బెండకాయలు అయితే అర కేజీ 20 రూపీస్ అంట. ఆలుగడ్డ, బీరకాయ అయితే తీసుకొచ్చాను. చూడండి కాకరకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. కాకరకాయ పులుసు అంటే మా పిల్లలు చాలా ఇష్టం అండి, బాగా తింటారు.
అమ్మా ఇంకో.
ఆలుగడ్డ అండి, ఆలుగడ్డ ఫ్రై మణికంఠకు పెట్టాను, కానీ నా పిల్లల కోసం తీసుకొచ్చాను. ఫ్రెష్గా ఉంటాయండి మా దగ్గర, మా సూర్యాపేటలో కూరగాయలు చాలా ఫ్రెష్గా ఉంటాయి. బీరకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఒక 5-6 రోజులు అవుతాయి. చామగడ్డ పులుసు అంటే చాలా ఇష్టం అండి చిన్న పాపకి, అందుకనే చామగడ్డ తీసుకొచ్చిన. టమాటాలు కొంచెమే తీసుకొచ్చిన అండి, చట్నీకి తీసుకొచ్చాను టమాటాలు. చాలా ఫ్రెష్గా ఉంటాయండి మాకు కూరగాయలు. కొన్ని తీసుకొచ్చిన ఉన్నాయి ఇంట్లో. ఇవి పచ్చిమిర్చి అండి. ఓకే అండి, లైక్
చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching and thanks.